హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Prema Bandham part 10 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉంటే ముందు అవి చూడండి, అప్పుడే మీకు క్లియర్గా స్టోరీ అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. స్టోరీని లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. మరి నువ్వు చెప్పింది నిజమే బేబీ, శ్రావణికి నీ మీద ఏ ఫీలింగ్స్ లేవు కాబట్టే వినోద్ లవ్ని యాక్సెప్ట్ చేసింది అని అంటుంది మనస్విని. ఆ మాట విన్న విశాల్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. మనస్విని అన్న మాటలకి డైనమాలో మనస్విని చూస్తూ ఉన్న విశాల్ ఎవరో పాట పాడుతున్నట్లు వినిపించడంతో స్టేజ్ వైపు చూస్తాడు. స్టేజ్ దిగిపోతున్న శ్రావణి కూడా ఆ పాట విని ఆగిపోయి వెనక్కి తిరుగుతుంది. స్టేజ్ మీద వినోద్ శ్రావణి మీద ప్రేమను పాట రూపంలో ఆలపిస్తూ ఉన్నాడు ఇలా.
నన్ను రమ్మన్న చెలిమి వెన్నెల దాటి రానంది నీ కటి కాపలా, ఇకపై తెరలను తీసేదెలా, నిన్ను నిన్నల్లో ఆపిన నిజమిలా, జ్ఞాపకాలతో అల్లింది సంఖ్యలా, గతమే సిలువుగా మోసేదెలా, ఇచ్చేస్తున్నా నా ప్రియమైన నీకు, నీకై వెతికిన నా ప్రతి శ్వాసని, నిన్ను చేరి సిగ పువ్వై కొలువై ఉండని, నన్ను వెంటాడే కలా
అని పాడుతూ శ్రావణి మధ్యలో ఆపేసిన పాటని కంప్లీట్ చేశాడు వినోద్. శ్రావణి స్టేజ్ దిగి వెళుతూ ఉంటే ఫ్రెండ్స్ కంగ్రాట్స్ శ్రావణి అని కొందరు, లక్కీ ఛాన్స్ కొట్టేశావని కొందరు, నేను 3 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా కానీ నువ్వేం చేయకుండానే నీకు పడిపోయాడు, your great Shravani అని ఇంకొందరు శ్రావణి చుట్టూ చేరతారు. వాళ్ళందరినీ చూస్తూ ఇబ్బందిగా నవ్వుతూ బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది శ్రావణి. కానీ అందరూ చుట్టూరు చేరేసరికి బయటికి వెళ్ళడం వీలు కాక అక్కడి నుంచే విశాల్ కోసం తన కళ్ళతో వెతుకుతూ చుట్టూరు చూస్తుంది ఆమె. ఈలోపు అక్కడికి వస్తాడు వినోద్. ఫ్రెండ్స్ వినోద్ని చూసి పొగడ్తలు స్టార్ట్ చేస్తారు. వాళ్ళందరి పొగడ్తలను నవ్వుతూ రిసీవ్ చేసుకుంటాడు వినోద్. ఫ్రెండ్స్ ఒకరు శ్రావణిని వినోద్ మీదకి తోస్తారు. అది చూసి అలర్ట్ అయిన వినోద్ శ్రావణి పడిపోకుండా పట్టుకునే ప్రయత్నంలో అనుకోకుండా ఆమె నడుంపై చెయ్యి వేసి పట్టుకుంటాడు. దూరం నుంచి వీళ్ళని చూస్తున్న విశాల్ వినోద్ శ్రావణి నడుం పట్టుకోవడం చూసి కోపంగా తన పిడికిలు బిగించి పక్కనున్న గ్లాస్ డోర్ని గట్టిగా గుద్దుతాడు.
దాంతో గ్లాస్ పగిలి విశాల్ చేతికి గాజు ముక్కలు గుచ్చుకుంటాయి. గుచ్చుకుని రక్తం కారుతుంది. అయినా విశాల్ ఏమీ పట్టించుకోకుండా వినోద్ శ్రావణిలని చూస్తూ ఉంటాడు. గీతు చాలా సంతోషంగా చప్పట్లు కొడుతూ శ్రావణి వినోదులను చూస్తూ అనుకోకుండా పక్కకు చూడగా కోపంగా ఉన్న విశాల్ కనిపిస్తాడు. పాపం విశాల్, ఎంతో అదృష్టం చేసుకుంటేనే గాని శ్రావణి లాంటి అమ్మాయి దొరకదురా పిచ్చోడా, చేతులారా వచ్చిన అదృష్టాన్ని వినోద్కి అప్పచెప్పావు అని విశాల్ని జాలిగా చూస్తూ అతని దగ్గరికి వెళుతుంది గీతు. శ్రావణికి దూరంగా ఉన్న విశాల్ కనిపించడంతో చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ని తప్పించుకుని అతని దగ్గరికి వస్తూ ఉంటుంది ఆమె. హాయ్ విశాల్, జంట బాగుంది కదా అని అంటుంది విశాల్ దగ్గరికి వచ్చిన గీతు. సడన్ గా ఆమె పలకరించడంతో ఒక్కసారి గీతు వైపు చూసి, హా గీతు ఏంటి అని అడుగుతాడు. అదే జంట బాగుందా అని కన్ను రెప్ప కూడా వేయకుండా వాళ్ళని చూస్తున్నావు కదా అని అడుగుతున్నా అంది గీతు. జంట బాగుంది అని కాదు గీతు, పాపం ఆ వినోద్ని చూస్తే జాలి వేస్తుంది. అయినా ప్రపంచంలో ఎంతో మంది అందమైన అమ్మాయిలు ఉండగా వాడికి ఎవరూ దొరకనట్లు ఈ శ్రావణిని సెలెక్ట్ చేసుకున్నాడు, పూర్ గాయ్ అని అంటాడు విశాల్. ఆ మాటలు వీళ్ళ దగ్గరికి వస్తూ ఉన్న శ్రావణి విని విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుని అనుకోకుండా విశాల్ చేతి వైపు చూస్తుంది. చెయ్యి రక్తంతో తడిసిపోయి ఉంటుంది. అది చూసి కంగారుగా అతని దగ్గరికి పరుగున వెళ్ళిన శ్రావణి విశాల్ చెయ్యి పట్టుకుని, ఏంటి విశాల్ ఇది అని పక్కనే ఉన్న టిష్యూ తీసుకుని గాయం క్లీన్ చేస్తూ ఉంటే నొప్పికి విశాల్ చెయ్యి వణుకుతుంది. అది చూసిన శ్రావణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే అక్కడికి వచ్చిన మనస్విని విశాల్ చెయ్యిని చూసి కంగారుగా, ఏమైంది బేబీ అని ఎంతో చొరవగా అతని చేతిని శ్రావణి దగ్గర నుంచి తీసుకుని తను క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. విశాల్ చేతికున్న బ్లడ్ ని తుడుస్తున్న శ్రావణి దగ్గర నుంచి విశాల్ చేతిని తీసుకుంటుంది మనస్విని. ఏమీ లేదు బేబీ, జస్ట్ గ్లాస్ బ్రేక్ అయ్యి చిన్న గాజు ముక్క దిగింది అంతే. దానికి నువ్వు ఇలా అయిపోతే ఎలా బేబీ, నువ్వు ఏడిస్తే నేను చూడగలనా అంటూ లేని ప్రేమని వలగబోస్తూ ఓవర్ యాక్షన్ చేస్తాడు విశాల్. ఆ మాటలు వింటున్న శ్రావణి మనసు విలవిలలాడుతుంది. తనకు తెలియకుండానే కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి.
అది గమనించిన గీతు, ఓరి ఈడే అసాలో అని మనసులో అనుకుని, శ్రావణి నీకోసం వినోద్ వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు అని అంటుంది. ఆ మాటతో తనకు కొంచెం దూరంలో ఉన్న వినోద్ని చూసి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి వినోద్ దగ్గరికి వెళుతుంది శ్రావణి. ఆమె వెళ్ళగానే పళ్ళు పటపటా నూరుతూ ఇంకా చాలు వదులు అని తన చేతిని మనస్విని దగ్గర నుంచి విడిపించుకుని వెళ్ళిపోతాడు విశాల్. అది చూసి బాబుకి బాగా కాలుతున్నట్లుంది అని మనసులో అనుకుంటుంది గీతు. వినోద్ దగ్గరికి వెళ్ళిన శ్రావణి, చూడు వినోద్, నువ్వు అందరి ముందు ప్రపోజ్ చేయడం వలన, వాళ్ళందరూ నన్ను ఫోర్స్ చేయడం వలన నేను ఆ రోజ్ని తీసుకున్నాను, అంతే తప్ప నువ్వంటే ఇష్టముండి కాదు అని అంటుంది. వాట్ అని షాక్ అయిన వినోద్, నేను నీకు నచ్చలేదా శ్రావణి అని కొంచెం బాధగా అడుగుతాడు. నచ్చకపోవడం కాదు వినోద్ అంటుంది శ్రావణి. మరి నీ ప్రాబ్లం ఏంటి అని అతను అడుగుతూ ఉండగా అప్పుడే ఒక బేరర్ శ్రావణి వినోద్కి జ్యూస్ తీసుకువచ్చి ఇస్తాడు. శ్రావణి ఏడవడం వలన గొంతు ఎండిపోయి అప్పటికే నొప్పిగా అనిపించడంతో ఆ జ్యూస్ వెంటనే తాగేస్తుంది. అది తాగేశాక శ్రావణికి పొట్టలో ఏదో అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. నీ ప్రాబ్లం ఏంటి శ్రావణి అని అడుగుతున్న వినోద్తో అసలే చిరాకులో ఉన్న శ్రావణి, నాకు ఈ ప్రేమలు నచ్చవు, నేను మా పేరెంట్స్ చూసిన సంబంధమే చేసుకుంటాను అని అంటుంది. సరే అయితే నువ్వు నీ పేరెంట్స్ చూపిన సంబంధమే చేసుకో అని చెప్పి, బాగా లేట్ అయింది ఇంకా వెళదామా అంటాడు వినోద్. సరే అని రెండు అడుగులు వేసిన శ్రావణికి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి ఆసరా కోసం పక్కన ఉన్న వినోద్ని పట్టుకుంటుంది. కొంచెం దూరంలో ఉండి వాళ్ళనే గమనిస్తున్న విశాల్కి శ్రావణి అలా వినోద్ని పట్టుకోవడంతో చిరాకు పడుతూ కోపంగా చూస్తాడు. Are you okay Shravani అని అడుగుతాడు వినోద్. కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అని అంటుంది శ్రావణి. సరే కాసేపు అలా కూర్చో అని పక్కనే ఉన్న చైర్లో ఆమెను కూర్చోబెడతాడు వినోద్. జ్యూస్ గ్లాస్ శ్రావణికి ఇవ్వగానే అతడికి డబ్బులు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శిశిర.
అలా కొంచెం సేపు అయ్యాక సరే నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి తన కారు వరకు తీసుకువెళ్ళి శ్రావణిని కారు ఎక్కిస్తాడు వినోద్. అది చూసి కోపంగా తన బైక్ తీసుకుని మనస్విని పిలుస్తున్నా వినిపించుకోకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు విశాల్. వినోద్ శ్రావణికి అడ్రస్ తెలుసుకుని తన ఇంటి దగ్గర ఆమెని దించి వెళ్ళిపోతాడు. శ్రావణి లోపలికి వస్తూ తండ్రి కేకలు వినిపించడంతో అక్కడే ఆగిపోతుంది. బుద్ధుందా నీకు? నువ్వు అక్క కలిసి వెళ్ళారు కదా, మరి దాన్ని వదిలి నువ్వెలా వచ్చావు అని శిశిర మీద కేకలు వేస్తాడు జగన్నాథం. అది కాదు డాడీ, ఫేర్వెల్ డే కదా, అక్క ఇంకా కొంచెం సేపు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తుందేమో అని నేను వచ్చేసాను అని అమాయకంగా ఫేస్ పెట్టి అంటుంది శిశిర. అది ఉంటాను అంటే నువ్వు వెయిట్ చేయాలి కదా అని అంటాడు జగన్నాథం. అది కాదు డాడీ అంటున్న శిశిరతో ఇంకేమీ కారణాలు చెప్పకు శిశిర అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు జగన్నాథం. చూడు మమ్మీ, నేను కూడా ఆయన కూతుర్నే కదా, అయినా అక్క ఒకతే తన కూతురు అన్నట్లు మాట్లాడుతున్నారు అని కోపంగా అంటుంది శిశిర. గుమ్మం దగ్గర ఉన్న శ్రావణిని చూసిన నర్మద, అవునమ్మా శిశిర, నాన్నకి అక్కంటే ప్రాణం, దానికి చిన్న దెబ్బ తాకినా ఆయన తట్టుకోలేరు, ఆయనకే తగినట్లు విలవిలలాడిపోతారు. దాన్ని ఎవరైనా బాధ కలిగిస్తే వాళ్ళ అంతు చూసే వరకు ఆయన ఊరుకోరు అని అంటుంది నర్మద. నువ్వు కూడా ఏంటి మమ్మీ అని శిశిర అంటూ ఉండగా నర్మద సైగ చేయడంతో అది అర్థం చేసుకున్న శిశిర, అవునమ్మా నాన్నకి అక్కంటే చాలా ఇష్టం అని అంటుంది. ఈ విషయం తెలుసు కూడా నేను ఎంత తప్పు ఎలా చేశానో తెలియడం లేదు, ఈ సంగతికి నాన్నకి తెలిస్తే అమ్మో అని అంటూ ఉండగా అంత తప్పు నువ్వేం చేసావు మమ్మీ అని అంటుంది శిశిర. రేపు మీ అక్కకి పెళ్లి చూపులు, ఆ సంగతి మీ నాన్న అక్కతో చెప్పమన్నారు, నేను మర్చిపోయాను, అక్కకి పెళ్లి చూపుల సంగతి తెలీదు, అసలు ఈ పెళ్లి అక్కకి ఇష్టమో కాదో కూడా తెలీదు, నాకేం చేయాలో తెలియడం లేదు, రేపేమో పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు అని అంటుంది నర్మద. శిశిర, మమ్మీ నువ్వు యాక్టింగ్లో సావిత్రినే మించిపోయావు అని మనసులో అనుకుంటుంది. వీళ్ళలా మాట్లాడుతూ ఉండగా లోపల నుంచి వస్తాడు జగన్నాథం. కార్ కీస్ తీసుకుని బయటికి వెళుతూ ఉండగా ఎక్కడికండి అని అడుగుతుంది నర్మద. నా కూతుర్ని తీసుకురావడానికి అని వెళుతున్న జగన్నాథానికి ఎదురు వస్తుంది శ్రావణి.
ఏ తల్లి లేట్ అయ్యింది అని అడుగుతాడు జగన్నాథం. ఫేర్వెల్ డే కదా నాన్న, ఫ్రెండ్స్ బలవంతం పెట్టేసరికి ఉండక తప్పలేదు అంటుంది శ్రావణి. సరే తల్లి వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు జగన్నాథం. సరే నాన్న అని వెళుతున్న శ్రావణిని అమ్మ శ్రావణి అని పిలుస్తాడు అతను. హా చెప్పండి నాన్న అంటుంది శ్రావణి. రేపు నీకు పెళ్లి చూపులు మీ పిన్ని చెప్పింది కదా అడుగుతాడు జగన్నాథం. ఆ నాన్న చెప్పింది అంటుంది శ్రావణి. చూడు తల్లి, మీ పిన్ని చెప్పిందనో నేను బాధపడతాననో నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే పెళ్లి చూపుల్లో కూర్చో. నీకు నచ్చని ఏ పని కూడా మీ నాన్న చేయరు తల్లి అని ఎంతో ప్రేమగా శ్రావణి తల నిమురుతూ అంటాడు జగన్నాథం. తండ్రి అంత ప్రేమగా మాట్లాడుతూ ఒక్కసారిగా తండ్రిని హత్తుకున్న శ్రావణి, మీ ఇష్టం నాన్న, మీకు ఎవరు నచ్చితే వాళ్ళతోనే నా పెళ్ళి అంటుంది. పిచ్చి పిల్ల అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని సరే ఇంక వెళ్ళి పడుకో అంటాడు జగన్నాథం. అదేంటి అంతగా మీ నాన్న రూట్ క్లియర్ చేస్తే అది విషయాల గురించి చెప్పొచ్చు కదా అని మెల్లిగా గొనుకుతుంది నర్మదా. పార్టీలో నీ దిమ్మ తిరిగిపోయే షాకింగ్ సీన్ ఒకటి జరిగిందిలే మమ్మీ, నీకు తర్వాత చెప్తాను అని నెమ్మదిగా అంటుంది శిశిరా. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. రేపటి నుంచి Telugu audio stories by Lakshmi శేఖర్లో ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్న స్టోరీ వస్తుందండి. అది కూడా చూసి కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.